తెలుగువారి number one choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
Y C P Pawan mass warning. మామూలు అలాంటి ఇలాంటి వార్నింగ్ కూడా కాదు, మాస్ అంటే ఓర మాస్ వార్నింగ్ అని అనుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ వాళ్ళ విధి విధానాలు ఏ రకంగా ఉన్నాయనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇటీవల కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి బయటికి రావడం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా కొంతమంది వైసీపీ కార్యకర్తలు వాళ్ళ యొక్క నినాదాలు వ్యవహరిస్తున్న తీరు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం ఏదో ఒక డెసిషన్ తీసుకోవాల్సిందే. అయితే పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఏం మాట్లాడతలేదు, ఏంటా ఏంటా అనుకుంటే ఎట్టకేలకు ఇవాళ బర్స్ట్ అయ్యారు. ఇంతకీ అసలు ఆయన ఏం మాట్లాడారు అనేది మీకు వినిపించే ప్రయత్నం చేస్తాం, ఆ తర్వాత మనం విశ్లేషణ చేసుకుందాం.
చూడండి, గత ప్రభుత్వం మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు? మేము భవిష్యత్తు ఇవి చేస్తాం ఇవి చేస్తాం అన్నారు. మీకు ఐదు సంవత్సరాల సమయం ఇస్తేనే మీరు ఏం చేయలేకపోయారు, రాష్ట్రాన్ని ఇంత అస్తవ్యస్తంగా చేశారు. ఇంకొకసారి మీరు వస్తే ఏం జరుగుద్ది? అదే వద్దని చెప్పి మనం ప్రజలు పక్కన పెట్టారు. ఈ రోజుకి వాళ్ళు తీరుతెన్ను మార్చుకోవట్లేదు. చాలా తక్కువ సార్లు గత ప్రభుత్వం గురించి మాట్లాడతారు. వాళ్ళు ఈ రోజుకి వాళ్ళ బూతులు మారట్లేదు, వాళ్ళ బుద్ధులు మారట్లేదు.
చూడండి, ఇక్కడ పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏంటి, ఈ వైసీపీ వాళ్ళు వాళ్ళ తీరుతెన్నులు ఎక్కడా మార్చుకోవట్లా, రేపు మరలా వచ్చేస్తాం, వచ్చిన తర్వాత అది చేస్తాం ఇది చేస్తాం అంటే ఐదేళ్ల కాలంలో ఏం చేశారు అనేది ప్రజలు క్లియర్గా గమనించారు. గమనించిన తర్వాతే మాకు ఆ పాలన వద్దు అని అని చెప్పేసి స్ట్రైట్గా, మామూలుగా కాదు, ఓ విధంగా చెప్పాలంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పక్కన పెట్టేశారు. అయినా వీళ్ళు ఎక్కడా తగ్గకుండా ఎక్కడికక్కడ మేము అలా చేస్తాం ఇలా చేస్తాం, మరలా ఇంకా ఏంటి ఎక్కడికక్కడ రపరపలాడిచ్చేస్తాం అనేదే చెబుతున్నారు. కానీ ప్రజలకి ఇది మంచి చేస్తాం అది మంచి చేస్తాం అనే పదం ఎక్కడ రావట్లేదు, మీరు గమనించండి. సో ప్రజాస్వామ్యంలో ప్రజలకి మనం ఏం సందేశం ఇస్తున్నామని అనుకోవాలి, ఇదేనా? సో అందుగురించే ఇప్పటివరకు పెద్దగా నోరు తెరవాల పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో. సో ఒక విధంగా చెప్పాలి అంటే ఇదే మొట్టమొదటిసారి, ఇదే ఫైనల్ వార్నింగ్ బహుశా. ఆయన రాజోలు పర్యటనలో రాజోలు గడ్డ సాక్షిగా ఇది ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇంకా దాని తర్వాత ఏం మాట్లాడుతున్నారనేది ఒకసారి విందాం.
నేను ఇంకా మీరు సోషల్ సామాజిక మాధ్యమాల్లో తిడతానే ఉన్నారు. మళ్ళీ ఇంకొకసారి హెచ్చరిస్తున్నా, పిఠాపురంలో ఒకసారి చెప్పాను మీకు, మళ్ళీ మీరు కూర్చొని పాత పద్ధతిలో కనుక మళ్ళీ నాయకులు మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపనలు చేస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
ఇప్పటివరకు వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజైనా వైసీపీ వాళ్ళని ఉద్దేశించి కానీ, అంటే వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్న సమయంలో ప్రతిపక్షాలను ఉద్దేశించి ఏ రకంగా మాట్లాడారో ఆ తరహాలో కాకపోయినా కనీసం అందులో ఒక ఇరవై శాతమైనా ఏ రోజైనా సరే విమర్శలు కురిపించారా? వాళ్ళు విమర్శలు కూడా కాదు, బూతులు, తిట్లు, ఇవే వ్యక్తిత్వ హననాలు వాళ్ళు చేశారు. కానీ ఎప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ ఈ రకంగా మాట్లాడతాం కానీ, సో ఏదైనా పాలసీల మీద ఇదిగో వాళ్ళు ఎలా చేశారు అలా చేశారని చెప్పేసి అన్నారు కానీ వ్యక్తిగతంగా లేదా వ్యక్తిత్వ హననాలు చేయటం అనే దానికి అసలు ఆయన ఎప్పుడు వెళ్ళలా. ఇప్పుడు కూడా వాళ్ళు మరీ ఇక శృతి మించిన వ్యవహారాలు ఎక్కడికక్కడ, ఇక్కడ కాదు అక్కడ కాదు, అసలు ఆ ఏపీలోనే కాదు కదా, తెలంగాణ వచ్చినప్పుడు కూడా ఈ రపారపా ఫ్లెక్సీలు పెట్టుకొని తిరుగుతున్నారు అంటే ఇక ప్రజలకు ఎటువంటి సంకేతం వెళుతుంది? మీరు వద్దు బాబు అని చెప్పేసి ప్రక్కన పెడితే మరలా మేము వస్తాం, రపారపా చేస్తాం. తాజాగా ఇప్పుడు కడప జిల్లాలో కూడా ఆయన పర్యటించారు కదా, జగన్మోహన్ రెడ్డి తన సొంత నియోజకవర్గం కావచ్చు, ఈ కడప చుట్టుప్రక్కల కావచ్చు, పర్యటనలు చేస్తూ ఉన్నారు. చేస్తూనే మేము మనం వచ్చేస్తున్నాం అని చెప్పి సరే ఏదో వాళ్ళకి ఓ భరోసా కల్పించడం కోసం చెప్పారు అనుకుందాం. కానీ ఆ క్యాడర్లో కావచ్చు, ఆ కొంతమంది నాయకులు కావచ్చు, ఏ రకంగా మాట్లాడుతున్నారు? సప్త సముద్రాల అవతల ఉన్న ఈడ్చుకొచ్చేస్తాం, పోలీసులు బట్టలు ఉడిదిచ్చేస్తాం అని అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అంటే అది ప్రజాస్వామ్యంలో ప్రజలు అసలు దాన్ని ఎక్కడైనా కానీ ఆహ్వానిస్తారా? చూద్దాం ఇంక తర్వాత ఏం చెప్తున్నారు
మిమ్మల్ని మీరు కానీ మీ నాయకులు కానీ మీరు ఒక క్రమబద్ధ ఒక క్రమబద్ధంగా ఒక పద్ధతిలో మమ్మల్ని విమర్శిస్తే తప్పు మేము సరిదిద్దుకుంటాం, వివరణిస్తాం.
కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పింది ఏంటండి, మాలో తప్పప్పులు ఏమైనా ఉంటే మేము సరి చేసుకుంటాం, విమర్శలు చేయండి అని అడుగుతున్నారు. ఒక్కసారైనా ఐదేళ్ల పదవి కాలంలో వైసీపీ వాళ్ళు ఏ ఒక్క నాయకుడైనా సరే మేము తప్పులు చేస్తే ఆ తప్పులు మేము సరిదిద్దుకుంటాం, మీరు మా తప్పులు చెప్పండి లేకపోతే విమర్శలు చేయండి అని చెప్పేసి అన్నారా? ఎక్కడైనా సరే పొరపాటును కూడా అట్లా. అదే తేడా. సో దాని తర్వాత ఇంకా చూద్దాం.
అలా కాకుండా వ్యక్తిగతంగా మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే, నేను ఈసారి నేనే చెప్తున్నా, మీరు పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు, పవన్ కళ్యాణ్ సహనం చూశారు, పవన్ కళ్యాణ్ గట్టితనం మీరు చూడలేదు. ఎప్పుడు.
చూశారు వీళ్ళు, కొంత రుచి చూశారు, పూర్తిగా చూడలా. పవన్ కళ్యాణ్ సహనం వాటిని చూస్తున్నారు కానీ ఆ సహనం కోల్పోతే ఎలా ఉంటుంది అనేది మాత్రం పూర్తిగా చూడలేదు. కొంతవరకు ఎక్కడ చూశారంటే ఇప్పటం పర్యటనప్పుడు ఏదైతే అక్కడ పోలీస్ అధికారులు వెళ్ళనీయకుండా అడ్డుకున్నారో ఆ సమయంలో ఆయన నేను కాలినడకనైనా వెళ్తాను, ఎలా ఆపుతారో చూస్తానని చెప్పేసి అన్నప్పుడు కావచ్చు. ఆ తర్వాత నోవాటెల్ హోటల్లో అది ఇంకా జస్ట్ ఒక పాయింట్ not one పర్సెంటే ఆయన అప్పుడు చూసింది, ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూపిస్తాననేదే ఆ వార్నింగ్.
దయచేసి అక్కడ దాకా తీసుకెళ్ళ.
ఎందుకంటే నాకు క్షమ ఉండదు నా దగ్గర. మీలాంటి వాళ్ళకి, రిపీటెడ్ అఫెండర్స్కి, క్రైమ్ చేసి తప్పించుకుందాం అనుకున్నోడికి, రిపీటెడ్ అఫెండర్స్కి నా దగ్గర క్షమ ఉండదు. చాలా భరిస్తాం, చాలా సహనంతో తీసుకుంటాం. కానీ పదే పదే కూర్చోబెట్టి మేము ఏదైనా చేస్తామని మీరు మళ్ళీ పాత పద్ధతిలో చేస్తే, we are క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం, ఎవరు ఏం మాట్లాడుతున్నారు,
ఇది అండర్లైన్ చేసుకోండి. చాలా క్లోజ్గా మానిటర్ చేస్తున్నాను, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది. ఎందుకంటే వీళ్ళు పదే పదే ఎక్కడ చూసినా ఒకటే నినాదం, మేము వస్తాం, ఒక్కొక్కళ్ళు ఏం చేస్తాం, ఇదే కదా. అంతకుమించి ఇంకేమైనా సంకేతాలు ఇస్తున్నారా ప్రజలకి? ఇదిగో మేము వస్తే రాజధాని ఇలా డెవలప్ చేస్తాం, మేము వస్తే యువతకు ఉపాధి ఎంత కల్పిస్తాం, మీ ఆర్థిక స్థితిగతులు మార్చేస్తాం. అఫ్కోర్స్ అసలు అట్లాంటి వాటిల్లో కనీసం ఒకటి కాకపోతే ఒకటన్నా రాకుండా ఎంతకాడికి రప్ప రప్పాలు వేసేస్తాము, రప్ప రప్పాలు తీసేస్తాము, ఇదే తప్ప ఇంక వేరేది ఏమైనా చెప్తున్నారా?
ఎవరు ఏం చేస్తున్నారు. మీకు అవకాశం ఇస్తున్నాను, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా విమర్శించండి, సహృదయతో కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. మళ్ళీ హద్దులు దాటి మాట్లాడి మేమే వచ్చేస్తాం ఇరవై తొమ్మిదిలో అంటే, నేను చెప్తున్నాను కదా, మళ్ళీ ఈ రోజున నా రాజోలు గడ్డ సాక్షిగా చెప్తున్నాను కదా, నా రాజోలు గడ్డ సాక్షిగా గడ్డ సాక్షిగా చెప్తున్నాను, మీరు అలాంటి అలాంటి ఆశలు పెట్టుకోకుండా జరగవు. ఎందుకంటే మేము ప్రజలు మమ్మల్ని నమ్మారు,
సో దింపుడు కళ్ళం ఆశలు అంటారు కదా, ఏదో ఎక్కడో ఒక హోప్ ఉంటుంది. దింపుడు కళ్ళం ఆశలు అంటే సాధారణంగా మనం మన సాంప్రదాయాల్లో ఏంటి అంటే, ఓ వ్యక్తి మరణించినప్పుడు ఇక ఆ స్వర్గపురి ద్వారం ముందు దింపుడు కళ్ళం ఉంటుంది. ఒకసారి దించి నారాయణ నారాయణ అని ఏమన్నా తనకేమన్నా ఊపిరి వస్తుందేమో అని ఆఖరి ప్రయత్నం అనమాట. ఆ ఆఖరి ప్రయత్నం కూడా పోయింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు, మీరు అటువంటి ఆశలు పెట్టుకోమాకండి అని అని చెప్పేసి అన్నారు. సో క్లియర్ కట్, ఇక మీకు ఆ దింపుడు కళ్ళం ఆశలు కూడా లేవు అనేది ఈ మాటలను బట్టి అర్థం చేసుకోవాలి.
మేము వాళ్ళు ముందుకు తీసుకెళ్తాం. నేను మీ చేత మీ ఏ సమస్య ఉన్నా కానీ మనందరం కూర్చొని, ఇందాక ఉదాహరణకి మన ఆటో డ్రైవర్ సోదరులు ఒక సమస్య చెప్పారు, మాట్లాడుదాం దాని గురించి.
రైట్.
ఓకే, సమస్య ఏముంది కూర్చోబెట్టి మాట్లాడి, ప్రజాస్వామ్యం అంటే అదే కదా, ఒక సమస్య ముందుకు వస్తే మనం వింటాం, దానికి ఎలా పరిష్కార మార్గం వెతుకుతాం, అందరం కలిసికట్టుగా దేశాన్ని సమాజాన్ని నిర్మిద్దాం. అంతేగాని క్రిమినల్ యాటిట్యూడ్ తోటి ఎవరు వచ్చినా కానీ అది నా పార్టీ janasena పార్టీలో ఉన్నా కానీ, కూటమి పార్టీలో ఎవరున్నా కానీ, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే నాయకులు ఎవరైనా సరే, నా సొంత పార్టీలో మన సొంత పార్టీలో ఉన్నా సరే, జనసేనలో ఉన్నా సరే నేను ఉపేక్షించను.
ఇది క్లియర్ కట్. ఒక్క వైసీపీ వాళ్ళకే కాదండి, కూటమిలో ఉన్న అన్ని పార్టీల వాళ్ళకు కూడా ఆయన గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. క్రిమినల్ మైండ్తో గనక రాజకీయాలు చేస్తే ఎక్కడ ఉపేక్షించను. ఇది janasena పార్టీలో ప్రధానంగా ప్రస్తుతం ఎమ్మెల్యేల్లో ఎవరెవరైతే కొంతమంది అనేక రకాలుగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయో ఇక వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంచాల్సిందే. లేదంటే మాత్రం తన మన అనే భేదం ఉండదు. తప్పు చేస్తే లేదా తప్పుడు ఆలోచనలతో ఉంటే సమస్యలు సమస్యలకు సంబంధించిన అంశం ఎవరైనా సరే ఒక ఆటో డ్రైవర్తో మాట్లాడిన సమస్యలు తీసుకురండి, ఆ సమస్యలకు పరిష్కార మార్గం ఏంటో చూపిస్తామని. మరి గత ప్రభుత్వ హయాంలో ఎన్నిసార్లు ఈ రకంగా చెప్పారండి ప్రభుత్వ పెద్దలు ఎవరైనా సరే? పోనీ అన్నీ తానే వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి అయినా సరే, ఏ రోజైనా సరే ప్రజలు మీకున్న సమస్యలు తీసుకురండి నేను పరిష్కరిస్తాను అని చెప్పేసి ఏ మంత్రి అన్నారు, ఏ ఎమ్మెల్యే అన్నారు, ఏ ఒక్కరు మాట్లాడారు? ఏ ఒక్కరు మాట్లాడలేదుగా. పవన్ కళ్యాణ్ ఓపెన్గా చెబుతున్నారు, మీ సమస్యలు ఉంటే తీసుకురండి పరిష్కరిస్తాను. నేను ఉదయం కూడా లైవ్లో ఒకటి చూశాను, ఓ వ్యక్తి మాట్లాడుతుంటే అతను పరిచయం ఇవన్నీ చేసుకుంటే ఇవన్నీ కాదండి, ముందు సమస్య ఏంటో చెప్పండి, సమయం చాలా విలువైనది. ఇప్పుడు పది మంది ఉన్నారనుకో, పది మంది సమస్యలు చెప్పాలి. ఇప్పుడు ఆ ఇంట్రొడక్షన్లో అవి ఇవి పెట్టుకున్నారనుకోండి, పది మంది సమస్యలు చెప్పవలసిన సమయం నలుగురితోనే అయిపోద్ది. ఆ ఉద్దేశంతో ముందు మీ సమస్య సమస్య వరకు కన్ఫైన్ అవ్వండి అని చెప్పి, అంటే ఆ చిత్తశుద్ధి చూడండి, సమస్యలను ఖచ్చితంగా పరిష్కరించాలి. అది గ్రౌండ్ లెవెల్లో ఎవరైనా సరే, ఎవరికైనా సరే, ఆ పార్టీ కాదు ఈ పార్టీ కాదు, ఆ వృత్తి కాదు ఈ వృత్తి కాదు అని ఎంత బాధ్యతగా అడుగుతుంటే, ఇదే బాధ్యత ఏ ప్రభుత్వం అయినా సరే అధికారంలో ఉన్నప్పుడు, ఏ ప్రభుత్వం అంటే ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా దానిపైన ప్రజలను అడగాలి, మీ సమస్యలు ఏంటో తీసుకురండి నేను పరిష్కరిస్తానని చెప్పేసి. కానీ మనం నాలుగు గోడల మధ్య ఉండిపోయి మేము అసలు అంత బాగా చేసేసాం, బ్రహ్మాండంగా ఉంది, ప్రజలందరూ ఆనందంగా ఉన్నారు, అప్పుడు మనం బట్టలు నొక్కుడు వాళ్ళే పండగలు చేసుకుంటున్నారని ఇటీవల ఆవిడ కూడా మాజీ మంత్రి రోజా గారు కూడా అన్నారు చూసారా దీపావళి సందర్భంగా, ఇదిగో జగన్ ఉంటే దీపావళి బ్రహ్మాండంగా చేసుకునేవాళ్ళు ఇప్పుడు అసలు చేసుకోవడానికి డబ్బులు కూడా లేవంట, అది పరిస్థితి. సో వాళ్ళు ఏంటి ఇక వాళ్ళకి సమస్యలు ఏంటి, ఆ సమస్యలకు పరిష్కార మార్గం ఏంటి, అవన్నీ ఎప్పుడో ప్రజలను అడిగింది ఉందా, అసలు లోతుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకున్నది ఉందా? అవేమీ లేకుండా మనం అంతా సూపర్ బ్రహ్మాండంగా చేసామని చెప్పేసి ఎవరికి వాళ్ళు సంకలు కొట్టుకుంటే ఉపయోగం లేదు. ఇప్పుడు ఈయన అడుగుతున్నారుగా డిప్యూటీ సీఎం గారు పదే పదే అడుగుతున్నారు, మీ సమస్యలు ఏంటో తీసుకురండి అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ తన మన భేదం లేదు, గుర్తుపెట్టుకుని మరలా చెప్తున్నా, janasena పార్టీ వాళ్ళు కావచ్చు, కూటమిలో ఏ ఒక్కరైనా సరే ఈ క్రిమినల్ మైండ్తో ఉంటే ఖచ్చితంగా ఆయన భాషలో చెప్పాలంటే తాటదీస్తాననేది ఇక ఆ పదం వాడలేదు కానీ ఆ రకంగా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గట్టిగానే విమర్శించారు వైసీపీ వాళ్ళని. కానీ గెలిచిన తర్వాత ఇక వాళ్ళని ఆ విషయాల గురించి మాట్లాడతారు. ఏదైనా ఉంటే ఇదిగో ఈ వ్యవస్థలు ఈ విధంగా ఉన్నాయా, సో దానికి సంబంధించిన రీసెర్చ్ చేయటం, వాళ్ళతో ఒకటికి నాలుగు సార్లు సమీక్షలు నిర్వహించడం, ఏంటి ఎక్కడెక్కడ ఏం జరిగింది అని చెప్పేసి దానికి ఏం చేయాలి అని చెప్పేసి అధికారులతో కూర్చొని సమావేశాలు నిర్వహించడం, ఇవి చేశారు. అలాగే ప్రజల్లోకి వచ్చేసి అడుగుతున్నారు, మీ సమస్యలు ఉంటే చెప్పండి అని చెప్పేసి. సో ఇది కదా కోరుకుంటుంది ప్రజలు. ప్రజాస్వామ్యాలు అంటే నాయకులు అంటే ఏంటి? నాలుగు గోడల మధ్య ఉండేసి ఏసీ గదుల్లో ఉండిపోయి ప్రజల దగ్గరికి రాకుండా సమయాన్ని గడిపేశారనుకోండి, ఏమవుతుంది? ఇదిగో ఇప్పుడు మొన్న వచ్చిన ఫలితాలలాగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వీళ్ళు వెళ్తున్నారు ప్రజల దగ్గరికి, వాళ్ళ సమస్యలు ఏంటని అడుగుతున్నారు, దాని పరిష్కార మార్గం ఏంటి అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. సో వీళ్ళు ఈ రకంగా చేస్తున్నప్పుడే వాళ్ళు అలా మాట్లాడేసి ఈ ఫ్లెక్సీలు బొక్సీలు పట్టుకొచ్చేసి రప్పరప్పలు ఆడిచ్చేస్తాం, ఒక్కొక్కళ్ళని వేసేస్తాం, లేకపోతే కత్తులు పట్టుకుని డ్యాన్సులు వేస్తాం అని అంటే మాత్రం తెలుసు కదా పవన్ కళ్యాణ్ గారి విషయం ఎలా ఉంటుందంటే, అదే స్మాల్ సినిమాల్లో కూడా డైలాగ్ ఉంది కదా అయింది, నాకు తెక్కు ఉంది దానికి లెక్క ఉందని చెప్పేసి. సో అందరి లెక్కలో తెలుస్తాను అనేది ఒక క్లారిటీ ఇచ్చేసారు ఇక. సో కాబట్టి ఇప్పటికైనా మరి వాళ్ళ యొక్క తీరుతెన్నులు మార్చుకుంటే బాగుంటుందని చెప్పేసి తన యొక్క అభిప్రాయం. మరి ఈ మేరకు వైసీపీ నాయకుల్లో ఏమైనా మార్పు వస్తుందా? ఇప్పటికైనా ఏదైనా సహేతుకంగా విమర్శిస్తారా, లేకపోతే ఇప్పటి వరకు వెళుతున్న దారిలోనే వెళతా మరలా ఇదే కంటిన్యూ చేస్తారా లేదో చూద్దాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.